హాయ్ ఫ్రెండ్స్, మంచి మినీ బీచ్ చూపించబోతున్నాను. అయితే పొద్దు పొద్దున్న లేచి మేమైతే ఇక్కడికి వచ్చామన్నమాట. ఇప్పుడైతే చూ చూపిస్తాను ఆ సన్ రైజ్ అండ్ ఆ బీచ్ ఎలా ఉంటుందో ఇప్పుడు చూపించబోతున్నాను. అది సుజనకోట బీచ్ అనమాట. చూడండి, చుట్టూరా సోలార్ ప్లాంట్ ఉంది, మొత్తం సోలార్ ప్లాంట్ చూడండి. పక్కనేమో గడ్డ అనమాట. చాలా అంటే చాలా బాగుంది. చూడండి, వ్యూ అయితే చాలా అంటే చాలా బాగుంది. ఇదిగో నా ఫ్రెండ్ గడు అయితే ముందుకు వెళ్ళిపోతున్నాడు. అంటే చుట్టూ కంచేస్తున్నారు. ఇక్కడ సోలార్ ప్లాంట్ కూడా ఉంది చూడండి ఈ విధంగా. ఇంకొంచెం ముందుకు వెళ్దాం మనం. సురక్ష రక్షిత మంచినీటి పథకం అనమాట.
మంచినీటి పథకం అయితే ఇప్పుడు ప్రజెంట్ అయితే వినియోగంలో లేదు.
ఫ్రెండ్ గడు అయితే అది ఎంత వెళ్ళేసి విజిట్ చేసేస్తున్నాడు చూడండి. వ్యూ అయితే చాలా అంటే చాలా బాగుంది చూడండి. చూడండి సన్ రైజ్ చూసారా, సన్ రైజ్ ఎలా ఉందో. పొద్దు పొద్దున్న వచ్చామన్నమాట. మీరు కూడా ఈ ప్రదేశానికి రావాలనుకుంటే సుజనకోట విలేజ్, ముంచంపుట్టు మండలం, అల్లూరి సీతారామరాజు జిల్లా, సుజనకోట విలేజ్లో ఉంది. వచ్చేయండి, వచ్చేసి వీక్షించవచ్చు. నేనంటే మార్నింగ్ వచ్చాను అనమాట. మార్నింగ్ అంటే చూడండి సన్ రైజ్ అయితే చాలా ఎక్కువ వస్తుంది. ఉదయాన్న పొద్దు పొద్దున ఇలాగ వచ్చాను నేను మా ఫ్రెండ్, మీకు వ్యూ పాయింట్ చూపిద్దాం అనేసి. చూడండి ఎంత అంటే చాలా అంటే చాలా బాగుంది ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియోపై మీ అభిప్రాయం ఏంటో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.